ఇచ్చారు ఆయన. ఆయన కూర్చుని వింటున్నారు. ఆ రోజు ఏం చెప్పాను నేను పిఠాపురంలో పురుహూతికాదేవి మహిమ గురించి చెబుతూ, ఎవరికైనా వస్తువులు పోతే పురుహూతికాదేవి దగ్గరికి వెళ్ళి మొక్కుకుని దర్శనం చేసుకుంటే మీ పోయిన వస్తువులు దొరుకుతాయని చెప్పాను. ఒక్కొక్కళ్ళ కర్మయోగం వల్ల పరుసులు పోగొట్టుకుంటారు, కొందరికి మతిమరుపు ఎక్కువ. ఇలాంటి మతిమరుపు వాళ్ళు ఏ కారణం చేతనైనా పరుసు మర్చిపోయారు అనుకుందాం, కారు మర్చిపోతూ ఉంటారు, తాళాలు మర్చిపోతూ ఉంటారు. ఇలా వస్తువులు మర్చిపోతే ఒక్కోసారి ప్రమాదం. ఈ పోయిన వస్తువులు మతిమరపు వల్ల మనం విడిచిపెట్టినటువంటి వస్తువులు దొరకాలి అంటే దానికి ఒకటే మార్గం అన్నారు, పురుహూతికాదేవి దర్శనము. కుంకుమ పూజ చేసుకున్న ఆవిడకి, లేక ఆవిడ దర్శనం చేసుకున్నా, లేక ఎక్కడన్నా వస్తువు పోయిన వెంటనే అమ్మ ఈ వస్తువు దొరికాక నీ దగ్గరకు వచ్చి నీ దర్శనం చేసుకుంటామని మొక్కుకున్నా వస్తువులు దొరుకుతాయి అని చెప్పాను. ఆయన విన్నారు. ఏమండి ఎందుకో అనుకోకుండా ఏలూరు వచ్చాను, వచ్చి రాగానే మీరు ఇక్కడ పురాణం చెబుతున్నారని విని ఆనందం కలిగింది. అంటే కింద ఎందుకు కూర్చున్నారండి అంటే, పురాణం వింటున్నప్పుడు నాకు కింద కూర్చోవడం ఇష్టం అండి, నా శరీరం సహకరిస్తోంది. సహకరించని ముసలాళ్ళు ఎలాగో కుర్చీల్లో కూర్చుంటారు, శరీరం ఆరోగ్యంగా ఉంది కింద కూర్చున్నాను అన్నారు ఆయన. మీరు ఎవరన్నా ఆయన పాటలు విన్నారుగా, జొన్నవిత్తుల రామలింగేశ్వరరావు గారి పాటలు విన్నవాళ్ళు చేయెత్తారు, పర్వాలేదు. ఆ తర్వాత ఏం జరిగింది, ఈ పురాణం విని ఇంటికి వెళ్ళేసరికి ఆయన పాస్పోర్ట్ ఉన్నటువంటిది, ఆయనది, ఆయన భార్యది, పిల్లలది, నలుగురిది పాస్పోర్ట్ ఉన్నటువంటి ఓ పరుసు పరుసు పోయింది. ఎక్కడో ఎవరు వదిలేశారో తెలియదు, ఎక్కడ పోయిందో తెలియదు. ఆయన మేము మేమందరం సింగపూర్ వెళ్ళాలి. పాస్పోర్ట్లు పోతే అది పెద్ద గొడవ అండి బాబు, అందులో వేషాలు ఉంటాయి. తర్వాత రెండో ఇంకో సమస్య ఏమిటంటే పోలీస్ కంప్లైంట్ ఇవ్వాలి, మళ్ళీ డూప్లికేట్ తెచ్చుకోవాలి, ఇదంతా పెద్ద తలనొప్పి వ్యవహారం. ఆయనకి వెంటనే గుర్తుకొచ్చింది, పద్మాకర్ గారు పురాణంలో పురుహూతికాదేవి మాహాత్మ్యాన్ని చెప్పారు. వస్తువులు పోతే ఆ వస్తువు దొరికిన వెంటనే అమ్మవారి దర్శనం చేసుకుంటామని మొక్కితే ఆ వస్తువు దొరుకుతుందని అనే నమ్మకంతో వెంటనే ఆ పాస్పోర్ట్లో ఉన్నటువంటి పరుసు దొరికితే నీ దర్శనం చేసుకుంటానమ్మా అన్నారు ఆయన. రెండు రోజులు తిరగలేదండి, ఎవరో ఒక ఆయన వచ్చి మీరు ఫలానా చోట ఈ పరుసు వదిలేశారండి, మీ అడ్రస్ అందులో ఉందండి అని వెతికి పట్టుకొచ్చి ఇచ్చాడు. రెండు రోజులు కూడా తిరగలేదు. ఇక అక్కడి నుంచి ఆయనకి అమ్మవారు అంటే అభిమానం. ఆ విషయాన్ని ఆయన స్వయంగా కిందటిసారి పిఠాపురంలో చెప్పారు, ఇది పద్మాకర్ గారు చెప్పడం వల్ల నాకు గురి కుదిరి మొక్కుకున్నాను వచ్చాను అని. ఇది అంతటి సినీ రచయిత, చలనచిత్ర పాటల యొక్క చలనచిత్రంలో పాటలు రాసేటటువంటి ఆ పుణ్యాత్ముడికి ఒక అనుభవం. ఇలా ఒకళ్ళకి కాదు, చాలామందికి. ఒక్కొక్కళ్ళు ఏంటంటే పాపం ఏ కారణం చేతనో ఎవరినోనో అప్పిస్తారు. నాకు తెలిసిన ఒక ఆయన పదకొండు లక్షలు ఇచ్చారట వరకు.
కనీసం నోటు లేదు, నోటి మాట. ఈ పదకొండు లక్షలు ఇచ్చాక వాడు తిరిగేవాడు. అసలు ఎవడ పడితే వాడికి ఎలా పడితే అలా ఎలా ఎందుకు ఇచ్చేస్తారండి? ఎవడమే తప్పు, అసలు మందే తప్పు. అంత అడ్డమైన వాడిని కలియుగంలో నమ్మకూడదు. పోనీ అసలు నమ్మవలసిన వాడిని నన్ను నమ్మరు, అడ్డమైన వాడిని నమ్ముతారు. పోనీ పద్మాకర్ గారు నమ్మి ఒక ఉంగరం ఇచ్చారా ఎవరన్నా? ఎవరు. మీ గొలుసులు మీ ఉంగరాలు మీ దగ్గరే ఉంటాయి తప్ప, బొంగరాలు తప్ప. నమ్మేవాడిని నమ్మరు, ఇవ్వని వాడిని నమ్ముతారు. వాడి దగ్గర నుంచి డబ్బులు రావు. అలాంటప్పుడు ఏం చేయాలన్నమాట? మేము ఎంతో కష్టపడి ఆర్జించిన మా సొమ్ము ఒక దుర్మార్గుడికి అప్పుగా ఇచ్చేవాడు తిరిగి ఇవ్వటం లేదు. అమ్మా, మా అప్పు మాకు తిరిగి వస్తే, మా డబ్బు మాకు తిరిగి వస్తే మేము నీ దర్శనం చేసుకుంటామని మొక్కుకున్నంత మాత్రం చేత గ్యారంటీగా వస్తుంది చూడండి. నమ్మి చేయండి ఆ పని. ఇలా ఈ చుట్టుపక్కల ఎన్నో క్షేత్రాలు ఉన్నాయి. పిఠాపురంలో ప్రత్యేకంగా అమ్మవారు పురుహూతిక ఉన్నది. అందులోనే కుక్కుటేశ్వర స్వామి వారు ఉన్నారు. ఆయన మహానుభావుడు. అది పాదగయ, గయాసురుడి యొక్క పాదం అక్కడ ఉన్నది. శ్రీపాద శ్రీవల్లభ సంస్థానం, దత్తాత్రేయుడి స్వయంభూ విగ్రహం అక్కడ ఉన్నది. వ్యాసుడు వచ్చాడు అక్కడికి. ఇలా ఇన్ని దివ్యస్థానములన్నీ ఒక క్షేత్రంలో పక్క.
శ్రీ గురుభ్యో నమః. అభినవ శుకులు Brahmasri vaddipartipadmakar గురువుగారికి జయము జయము. గురువుగారి ప్రవచనాలు, ఆధ్యాత్మిక సందేశాలు, ధర్మ సందేహాల నివృత్తి వంటి కార్యక్రమాలను మిస్ కాకుండా ఉండడానికి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. ధన్యవాదాలు.